సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు వెంటనే వేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రబీ సీజన్ రైతు బంధు డబ్బులు వెంటనే వేయాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పోతినేని సుదర్శన్ రావు డిమాండ్ చేశారు. ఆదివారం వైరా బోడేపూడి వెంకటేశ్వర భవన్లో ఈ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మాతినేని రమేష్ అధ్యక్షతన జరిగిన జిల్లా విస్తృత సమావేశంలో పోతినేని సుదర్శనరావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా రైతు బంధు డబ్బులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రైతు సంఘ అధ్యక్షుడు సమగ్ర పంటల బీమా పథకం ప్రవేశపెట్టాలని కోరారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు మాట్లాడుతూ, ఖమ్మం జిల్లాలో తెగుళ్ల వల్ల నష్టపోయిన మిర్చి రైతులకు కూడా వెంటనే పరిహారం అందించాలని కూడా తెలియజేయడం జరిగింది. సాగర్ జలాలు విడుదల చేయాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రాయాల వెంకటేశ్వరరావు, వాసిరెడ్డి ప్రసాద్, చింతనిప్పు చలపతిరావు, సహాయ కార్యదర్శులు అందరూ కూడా ఈ రైతు సంఘానికి అధ్యక్షత వహించి తెలంగాణలో ఉన్నటువంటి రైతు బంధును వెంటనే విడుదల చేయాలని రైతు సంఘ నాయకులు కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.